నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని సొంత ఇంటి స్థలము ఇంటి నెంబరు 6-44 S, బి రాజు తండ్రి స్వర్గీయ సంఘం లింగయ్య యాదవ్ కుమారుడు, 500 గజాల స్థలాన్ని ఘట్కేసర్లోని యాదవ సంఘానికి ట్రస్ట్ పేరు మీద వారికి గిఫ్ట్ 1994లో ఇవ్వడం జరిగిందని, దాని ప్రక్కనే ఉన్న ఇంటి స్థలం ఇంటి నెంబరు 6-43 సంఘం పరంధామయ్య కుటుంబ సభ్యులకు చెందినది. అట్టి ఇంటి స్థలము కొంతమంది వ్యక్తులు దురాక్రమణదారులు ఆక్రమించాలని చూస్తున్నారని కుటుంబ సభ్యులు మీడియా ముందు తెలిపారు. ఇట్టి స్థలాన్ని మా తాత తండ్రులు సంపాదించిన స్థలాన్ని ఎవరైనా కబ్జా చేయాలని చూసినట్లయితే వారిపై చట్టపరమైన ట్రెస్ పాస్ చర్యలు తీసుకుంటామని, దీనిపై మున్సిపల్ ఆఫీసులోనూ పోలీస్ స్టేషన్లోనూ కంప్లీట్ ఇవ్వడం జరిగిందని, ఇట్టి స్థలము సంఘం పరంధామయ్య యాదవ్ కుటుంబ సభ్యులకు చెందినదని, దీనిపై ఎవరికి ఎలాంటి హక్కు లేదని మీడియా ముందు తెలియజేస్తున్నామని కుటుంబ సభ్యులు అన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
ఇది మా పూర్వీకులైనటువంటి సంఘం ఫ్యామిలీకి సంబంధించిన పాత ఇల్లు. మా పూర్వీకులు సంఘం లింగయ్య గారు, సీతారామయ్య గారు, వాళ్ళ వారసులైనటువంటి పరంధామయ్య గారు, ఎస్బి రాజా గారు పుట్టిన ఇల్లు ఇది. ఆ ఇల్లు వంశపారంపర్యంగా మాకు అంతా వచ్చిన ఇల్లు. ఈ ఇల్లు హౌస్ నెంబర్ 6-43 సంఘం పరంధామయ్య గారిది, 6-44 సంఘం ఎస్బి రాజా గారిది. ఎస్బి రాజా గారు తన సొంత ఇంటిని, పాత ఇంటిని యాదవ్ సంఘానికి ఆయన ట్రస్ట్గా విరాళంగా ఇచ్చారు. మిగతాది సంఘం పరంధామయ్య గారి ఇల్లు మా అండర్లో ఉన్న ఇల్లుని మేము అలాగే ఖాళీగానే ఉన్నది. కానీ దురాక్రమణదారులు ఆక్రమించడానికి ప్రయత్నించి ఈ ఇంటి స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కనుక మున్సిపల్ వారికి మరియు పోలీస్ వారికి, మీడియా మిత్రులకు తెలియజేదంటే ఈ ఆస్తి ఎవరికి సంబంధించింది కాదు, ఇది సంఘం పరంధామయ్య వాళ్ళ పిల్లల వారసులకు వాళ్ళకి సంబంధించి కనుక దీని మీద ఎవ్వరు ఎలాంటి ఆక్రమించిన జరిగినా కూడా వీళ్ళపై ట్రెస్ పాస్ కేసు కానీ వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము. దయచేసి ఇలాంటి చర్యలు చేయొద్దని మనవి చేస్తున్నాం.
సర్వే నెంబర్ ఎంత?
హౌస్ నెంబర్ గ్రామకంఠం 6-43.
గ్రామకంఠం.
ఎవరు ఆక్రమిస్తున్నారు ఇది?
యాదవ్ సంఘానికి సభ్యులు.
మాట్లాడు.
మాట్లాడండి, మాట్లాడండి.
చాలు ఇక్కడ.
నా పేరు సావిత్రిదేవి. నేను పరంధామయ్య గారి పెద్ద కూతురును. ఈ స్థలమునకు యజమాని పరంధామయ్య గారు. ఈ స్థలంలో మా తాతగారైన శ్రీ సంగం లింగయ్య గారు, సీతారామయ్య గారు మరియు సంగం లక్ష్మీబాయమ్మ గారు మొదలగు వారు పుట్టిన ఇల్లు. మా పూర్వీకుల స్థలమును మేము వదులుకోదలుచుకోలేదు. You get on.